కమ్మగా ఉండే కందిపప్పు అలాగే thotakura curry ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందైతే కందిపప్పును ఒక అరగంట నానబెట్టుకొని కుక్కర్లోకి అయితే తీసుకోవాలి. బాగా క్లీన్ చేసుకొని రెండు టమాటీలు వేసి కొద్దిగా పసుపు అలాగే ఆయిల్ నీళ్లు వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు ఆరు విజిల్లు ఇచ్చేయాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదు పచ్చిమిర్చి, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పట్టి సైడ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా కందిపప్పుని మెత్తగా మెదుపుకొని సైడ్ని పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇంకా ఇక్కడ ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా పేస్ట్ వేసాం కదా, ఆ పేస్ట్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత తోటకూర అయితే వేసుకోవాలి. తోటకూర వేసుకొని ఉప్పు పసుపు వేసేసి బాగా తోటకూర అయితే మగ్గిపోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ఇప్పుడు కందిపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. కందిపప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక ఉడుకు ఉడకనివ్వాలి. ఇలా చేస్తే చాలా కమ్మగా ఉండే తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, చిన్న లైక్ ఇవ్వండి.